నియమాల నీలకంఠయ్య. రాసినవారు సి. పద్మనాభం గారు. కోటిపల్లి అనే గ్రామంలో కోటప్ప శాస్త్రి అనే బ్రాహ్మడు ఉండేవాడు. ఆయన నిరతాన్న ప్రదాత అని పేరు సంపాదించాడు. ఈ కీర్తికంతకు కారణం ఆయన భార్య కావమ్మగారే. ఆమె కాశీ అన్నపూర్ణలాగానే విసుగు నసుగు లేకుండా ఎంతమందికైనా వండి వడ్డించేది. ఆ దంపతులకు సోమప్ప శాస్త్రి అనే కుమారుడున్నాడు. సోమప్పకు వియ్యమ్మ అనే అమ్మాయిని తెచ్చి పెళ్లి చేశారు. కోడలు కాపురానికి వచ్చిన కొత్తలోనే కావమ్మగారు తమ్ముని ఎంట బారసాలకని పుట్టింటికి వెళ్లవలసి వచ్చింది. వెళ్లబోయే ముందు ఆమె కోడలితో, ఇంటికి వచ్చిన అతిథులకు శ్రద్ధగా వడ్డించాలి సుమా, వడ్డన అయిన తర్వాత ఏమి కావలసినా వాళ్లే అడుగుతారని ఊరుకోకూడదు. వడ్డించిన పదార్థాలలో ఏ పదార్థాన్ని వాళ్ళు ఇష్టంగా తింటున్నారో కనిపెట్టి ఆ పదార్థం 2-3 మాట్లు తెచ్చి వడ్డించాలి. మొగమాటం వల్ల వాళ్ళు వద్దంటారు. వద్దన్నారు కదా అని చక్కా పోకూడదు అని చెప్పి మరీ వెళ్ళింది. కోటప్ప శాస్త్రి కావమ్మగారు ఊరికి వెళ్లిన మర్నాడే వారి ఇంటికి నేలపల్లి నుంచి నీలకంఠయ్య గారు వచ్చి అరుగు మీద జంధ్యాలు వడుకుతూ కూర్చున్న సోమప్ప శాస్త్రిని చూసి, అబ్బాయ్, నాకు ఈ రోజున భోజనం ఎక్కడ కుదురుతుంది అని గ్రామంలోని వాకబు చేస్తే వాళ్ళు ఈ ఇల్లు చూపెట్టారు అన్నాడు. సోమప్ప లేచి, దయచేయండి, వంట ఆలస్యం లేదు అంటూ నూతి వద్దకు తీసుకువెళ్లాడు. నీలకంఠయ్య స్నానం చేసి తడిగుడ్డ పిడిచి కట్టుకొని విస్తరి ముందు పీట మీద కూర్చొని మొహం నిండా రొమ్ము మీద భుజాల మీద విభూది పెండికట్లు దిట్టంగా పెట్టి, అమ్మాయ్, ఇక వడ్డించు అన్నాడు. ఆనాడు వియ్యమ్మ కందాబచ్చలి వేసి కూర వండింది. లంక గుమ్మడికాయ, ఎర్రదుంపలు, వంకాయ, ములక్కాడలు వేసి పులుసు కాచింది. కొబ్బరికాయ పచ్చడి చేసింది. వడ్డన పూర్తి అయ్యి నెయ్యి అభిఘరించాక నీలకంఠయ్య పరిషం పట్టి కూర కలుపుకున్నాడు. వియ్యమ్మ నెయ్యి వడ్డించి అత్తగారు చెప్పిన ప్రకారం ఆయన ఏ ఏ పదార్థాలు ఇష్టంగా తింటున్నాడో జాగ్రత్తగా కనిపెడుతూ నిలబడింది. నీలకంఠయ్యకు 2 నియమాలు ఉన్నాయి. భోజనం చేస్తున్నంతసేపు మాట్లాడకపోవటం, రెండోది విస్తట్లో వడ్డించిన ఏ పదార్థమూ పారేయకుండా తినేయటం. ఈ 2 నియమాలు కూడా చాలా మంచివే. భోజనం చేసినంతసేపు మాట్లాడకుండా మరో ధ్యాస లేకుండా తినటం ఆరోగ్యమని వైద్యశాస్త్రంలో చెప్పి ఉన్నారు. అలా కాక తిండి తింటూ ఉన్నంతసేపు వటవటమంటూ వాగుతోంటే పలక మారటం, ఎక్కిళ్లు రావటం మొదలైన ప్రమాదాలు కలుగవచ్చు. ఇంకా విస్తట్లో వేసినది పారేయకుండా తినటం అనేది కూడా మంచి నియమమే. కొందరి విస్తళ్లలో తిన్న పదార్థాల కన్నా పారవేసే పదార్థాలే ఎక్కువ. కావలసినంతే వేయించుకు తినటం మంచిదంటే ఎవరు కాదనగలరు? ఈ 2 నియమాలను తండ్రి చెప్పిన ప్రకారం నీలకంఠయ్య పాటించుతూ వచ్చాడే కాని అవి ఎందుకోసం ఏర్పరచారో అతడెన్నడూ ఆలోచించలేదు. భోజన సమయంలో తండ్రి మాట్లాడకూడదన్నాడు కనుక పరిషం చేసినది మొదలు ఉత్తరాపోసన పట్టే వరకు మౌనంగానే ఉండేవాడు. విస్తట్లో వడ్డించినదేది పారవేయకూడదన్నాడు కాబట్టి పదార్థాలలో పొరపాటున వచ్చిన మసిబొగ్గులు, బెడ్డలు బిళ్ల పెంకులు అవి ఏరి పారేయవలసినవి కూడా మింగేసేవాడు. అతని మూర్ఖత్వం చూసి అతని భార్య ముందుగానే బొగ్గులు, రాళ్లు మొదలైనవేవీ రాకుండా తీసేసి మరీ వడ్డించేది. అంతేకాదు, కూరలలో పోపుకని వేసిన మిరపకాయ ముక్కలు ఏరేసి మరీ వేసేది. ములక్కాడల్లాంటివి పడితే గుంజు మాత్రం తిని పెచ్చులు పారేయక వాటిని కూడా మింగటం మొదలెడతాడు కనుక కాడలు ఆపళంగా వేసేదే కాదు. ఆ కాడలలోని గుజ్జు మాత్రం గోటితో గీరి వడ్డించేది. ఈ విధంగా ఆమె తన తెలివితేటల వల్ల భోజనంలో అతనికే ఇబ్బంది రాకుండా చూసుకునేది. ఎల్లకాలం ఇంట్లో కూర్చుంటే కుదురుతుందా మగాడికి? పొరుగూరు పోవలసిన పని తగిలింది నీలకంఠయ్యకు. అందుకనే ఆయన కోటిపల్లి వచ్చి సోమప్ప ఇంట భోజనానికి దిగుతా భోజనం మొదలుపెట్టకముందే అతగాడు వియ్యమ్మతో, అమ్మాయి, నాకు ఇలాంటి నియమాలు ఉన్నాయి సిమ్మా అని చెప్పేస్తే ఇబ్బంది లేకనే పోను. కాని నీలకంఠయ్య ఆ పాటి తెలివైన వాడవుతేగా. నీలకంఠయ్య సంగతి కాని అతని నియమాల మూర్ఖత్వం కాని తెలియని వియ్యమ్మ కూర వడ్డన చేసి చూస్తూ నిలబడింది. నీలకంఠయ్య నోరెత్తకుండా ఎలాగో అతి కష్టం మీద బచ్చలికాడల పిప్పి, మిరపకాయ ముక్కలు మింగేశాడే కాని నియమం మాత్రం వదులుకోలేదు. నీలకంఠయ్య మూర్ఖత్వానికి ఇప్పుడు వియ్యమ్మ అమాయకత్వం తోడైంది. అతగాడు బచ్చలి కాడల్ని పిప్పి కూడా వదిలేయకుండా నమిలి మింగటం చూసి అతనికి బచ్చలి కాడలంటే మహా ఇష్టం అనుకున్నది. గబగబా వెళ్లి కూరలో ఎక్కడెక్కడా ఉన్న కాడలు ఏరి తెచ్చి నీలకంఠయ్యకు అడక్కుండానే అతని విస్తట్లో పడేసింది. అతడు నిర్ఘాంతపోయాడు. ఆమె అదంతా మొగమాటమే అనుకుని, పర్వాలేదు, కొంచెమేగా వేశాను తినండి అంది. బాధపడుతూ దిక్కులు చూస్తూ కాడ తర్వాత కాడ తీసుకుని సమూలంగా తినేశాడు నీలకంఠయ్య. రెండవ మాటు వేసిన కాడలు కూడా అతడు తినేయటం చూసి వియ్యమ్మ మళ్లీ పళ్ళెం వద్దకు వెళ్ళింది. అది గ్రహించి నీలకంఠయ్య హడలిపోయి ఆమె విస్తరి దగ్గరకు రాకపూర్వమే చేతులు తల విస్తరికి అడ్డంగా పెట్టి వద్దు అని తెలపటానికి తల ఊపుతూ 5 నిమిషాలు అట్టే ఉండిపోయాడు. అప్పుడనుకున్నదామె తన మనసులో, నిజంగా అతను మొహమాట పడటం లేదు అని. బచ్చలికాడల పిప్పి మింగినప్పుడల్లా గొంతుక దిగక నీలకంఠయ్య నీళ్లు తాగవలసి వచ్చేది. దాంతో కడుపు బరువెక్కిపోయింది. అందుచేత మొదట వడ్డించిన అన్నమే ఇంకా ఉంది. పులుసు ముక్కలు కొబ్బరి పచ్చడి మా మాటేమిటి అంటూ అతన్ని పలకరించాయి. ఆ ముక్కలు ఉత్తవి తినేసి ఆ పచ్చడితో కొంత, మజ్జిగతో కొంత ఆ అన్నం తినేసి నియమం చెడకుండా లేచిపోదామని నిశ్చయించుకున్నాడు. కాని అంతలోనే పులుసు ముక్కలలో 3 ములగకాడలు కనిపించాయి. పిప్పితో సహా ములక్కాడ ముక్కలు 3 తినేశాడు. తర్వాత పచ్చడి కలుపుదామని అన్నం ముందుకు తీసుకొచ్చేటప్పటికీ వియ్యమ్మ పులుసు రాచిప్ప గరిటె పట్టుకు చక్కా వచ్చింది. 3 గరిటెల పులుసు వడ్డించి ఇంకొక గరిటెడు అంది. విస్తట్లో పడ్డ 3 పుంజీల ములగకాడలు చూసేపటికి నీలకంఠయ్యకు కళ్ళెంబట నీళ్లు గిర్రున తిరిగాయి. ఏమి చేయటానికి తోచక ఎడంచేత్తో దబదబా నెత్తి బాదుకోవటం మొదలెట్టాడు. అంతవరకు తల ఎత్తకుండా భోజనం చేస్తున్న సోమప్ప నీలకంఠం కేసి చూసి నీరైపోయాడు.
ఏమిటి బాబూ అని అడిగి చూశాడు కాని సమాధానం చెప్పలేదు. ఏమీ అర్థం కాక సోమప్ప వియ్యమ్మ వంక చూశాడు. ఆమెకు మాత్రం ఏం తెలుసు? ములక్కాడలు ఇష్టంగా తింటున్నారు కదా అని మిగల్చకుండా ఉన్న కాడలన్నీ వేశాను అంది వియ్యమ్మ. వేస్తేం, ఇష్టముంటే తినవచ్చు, లేకపోతే పారేయవచ్చు. ఈ మాత్రం దానికి నెత్తి బాదుకు కళ్ళనీళ్లు పెట్టుకోవటం ఎందుకు అని అనిపించింది సోమప్పకి. బాబూ, అక్కర లేకపోతే వదిలిపెట్టేసేయండి, దానికేం అన్నాడు. నీలకంఠయ్య సోమప్పకేసి తీక్షణంగా చూశాడు. ఇలా ఎందుకు చూస్తున్నాడో తెలియలేదు సోమప్పకి. ఎందుకైనా మంచిదని భార్యతో, వారిని అడగకుండా ఇంక ఏమి ఏయకు, కావాలన్నదే తీసుకువచ్చి వడ్డించు అన్నాడు. నీలకంఠయ్య ఒక్కొక్క ములక్కాడే నమిలి మింగేపటికీ చాలాసేపు పట్టింది. ఈయన పిప్పి కూడా మింగేస్తున్నాడేమిటి అని సోమప్ప ఆశ్చర్యపోయాడు. కాని ఏమంటే ఏం వస్తుందో అని ఊరుకున్నాడు. తర్వాత పచ్చడి అన్నం కలుపుకొని తిని మిగతా అన్నం తీసుకున్నాడు. మజ్జిగ పొయ్యమన్నారా అని అడిగి ఆయన పొయ్యండి అని సంజ్ఞ చేశాకనే వియ్యమ్మ మజ్జిగ వడ్డించింది. నీలకంఠయ్య పొట్ట నీటితో నిండి ఉండటం చేత ఆ మజ్జిగ అన్నం బలవంతంగానే మింగవలసి వచ్చింది. ఎలాగో ఆఖరి ముద్ద కూడా మింగేసి లేచి వెళ్లి పెరట్లో చెయ్యి కడుక్కున్నాడు. కాని ఆపోవని భోజనం అవటం చేత అతడు తిన్నదంతా బచ్చలి పిప్పి మిరపకాయలు సహా వెళ్ళిపోయింది. నీలకంఠయ్య ఆ దంపతులను తిడుతూ లోపలికి వచ్చి, ఇంక మీ గడప ఎన్నడూ తొక్కను అన్నాడు. బాబూ, మా వల్ల జరిగిన అపరాధం ఏమిటి? మీరు పిప్పి సహా తినేశారు ఎందుచేత? ఎన్నో విధాలుగా బ్రతిమాలినా బదులు దయచేశారు కాదేమి అని సోమప్ప వినయంగా అడిగాడు. నీలకంఠయ్య అగ్గి అయిపోయి, పిప్పి కదా అని బెదిరి నియమం చెడగొట్టుకుంటానా? పిప్పి కాదు, పిడక వడ్డించినా సరే తినేస్తాను. నా నియమం ఏమనుకున్నావో? పైగా బతిమాలినా సమాధానం చెప్పాను కాదని అంటున్నావా? నువ్వు బతిమాలటం కాదు, అరచి చచ్చినా సమాధానం చెప్పను. భోజనకాలంలో మాట్లాడి నా నియమం చెడగొట్టుకుంటానా అంటూ గుమ్మం దిగి వెళ్ళిపోయాడు. కోపధోరణిలో నీలకంఠయ్య అన్న ఈ మాటల వల్ల ఆయనకు భోజన సమయమందు రెండు నియమాలు ఉన్నట్టు, వాటిని తన భార్య గ్రహించలేకపోయినట్టు సోమప్పకు వెంటనే అర్థమైంది. కాని నీలకంఠయ్య అనవసరంగా బాధపడినందుకు అతను చాలా విచారించాడు. బేతాళ కథలు దుష్కర్మ ఫలితం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి మళ్లీ శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ లోకంలో న్యాయం లేదు. నీవు సజ్జనుడవే, కాని ఎవరో దుర్మార్గం తలపెట్టినందువల్ల ఏ పాపము ఎరుగని నీవు ఈ అర్ధరాత్రి వేళ ఈ విధంగా శ్రమపడుతున్నావు. ఒకరు చేసే పాపాలకు మరొకరు శిక్ష అనుభవిస్తారనటానికి నీకొక కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడొక రాజుండేవాడు. ఆయనకు తన భార్య అంటే మితిలేని ప్రేమ.
ప్రేమ కొద్దీ ఆమె కోరిన ప్రతి కోరిక తీర్చేవాడు. ఈ విధంగా రాజు తన ప్రతి చిన్న కోరికను ఆజ్ఞగా శిరసావహించటం చేత రాణికి గారాబం జాస్తి అయింది. ఆమె కోరికలు మహాదారుణంగా ఉండసాగాయి. అసలే రాజుగారి పంచప్రాణాల కన్నా ఎక్కువగా ఉంటున్న రాణి గర్భవతి అయింది. దానితో పాటు ఆమె కోరికలు హెచ్చాయి. మామూలుగానే ఆమె కోరినదెల్లా జరగనిచ్చే రాజు ఇప్పుడు మరింత ఉత్సాహంతో ఆమె కోరికలు చెల్లించాడు. రాణి నిండు చూలాలై ప్రసవించటానికి సిద్ధంగా ఉన్న రోజులలో రాజును ఒక భయంకరమైన కోరిక కోరింది. తనకు మనిషి రక్తంతో స్నానం చేయాలని ఉన్నదని. ఈ ఘోరమైన కోరిక వినగానే రాజు చకితుడయ్యాడు. అది చూసి రాణి, ఈ కోరిక తీరకపోయిందంటే నా ప్రాణం దక్కదు. నాతో పాటు నా గర్భంలో ఉన్న శిశువు ప్రాణం కూడా పోతుంది అన్నది. ఈ మాట వింటూనే రాజుకు తన ప్రాణం పోయినంత పని అయింది. పాపం ఆయన తన భార్యకు మగబిడ్డ పుట్టి తన వంశం నిలబెడతాడని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాడు. అందుచేత ఆయన తన భార్య కోరిక తీర్చక తప్పలేదు. ఆయన ఆజ్ఞ మీద కొందరు వేటగాళ్లు అరణ్యంలోకి వెళ్లి ఒక 100 మంది భిల్లులను పట్టుకొని రాజుగారి వద్దకు తెచ్చారు. రాజుగారు వాళ్లపైన లేనిపోని నేరాలేవో మోపి శిరశ్ఛేదానికి ఉత్తర్వు ఇచ్చాడు. దౌర్భాగ్యులైన ఆ బిల్లుల తలలు కొట్టించి వారి రక్తమంతా ఒక చలువరాతి తొట్టెలో పట్టించి రాజు తన భార్యను వచ్చి అందులో స్నానం చేయమన్నాడు. పరమానందంతో రాణి పరిగెత్తుకుంటూ రక్తపు తొట్టి దగ్గరకు వచ్చింది. రక్తాన్ని చూసింది. కెవ్వున అరచి స్పృహ తప్పి పడిపోయింది. ఆ స్థితిలోనే ఆమెకు ఒక మగబిడ్డ పుట్టాడు. ఆ పిల్లవాణ్ణి తల్లిదండ్రులు మహాగారాభంగా పెంచుతూ వచ్చారు. వాడు 7 ఏళ్లవాడై ఉండగా ఒకనాడు ఒక ముసలి బిచ్చగాడు రాజద్వారం వెలుపల నిలబడి రాజును ఆయన కొడుకును బయటకు రమ్మనండి అని కేకలు పెట్టాడు. భటులు వచ్చి ఈ సంగతి చెప్పేసరికి రాజుకు పట్టరాని ఆగ్రహం వచ్చింది. అయితే రాణి ఆయనతో, ఆ బిచ్చగాడి రూపంలో వచ్చిన వాడు ఏ దేవుడైనా కావచ్చు, అబ్బాయిని తీసుకుని బయటకు వెళ్ళండి, ఇంతలో వచ్చే నష్టమేమిటి అని అన్నది. సరేనని రాజు తన కొడుకుతో సహా మేడ దిగి బయట ద్వారం వద్దకు వెళ్ళాడు. రాణి పై అంతస్తు కిటికీలో నుంచి ముందుకు వంగి బయటకు చూస్తున్నది. బిచ్చగాడు రాజకుమారుణ్ణి చూస్తూనే, ఈ కుర్రవాడి శరీరం నిండా రక్తం ఉన్నదేమిటి అంటూ వెనక్కు తిరిగి వెళ్ళిపోయాడు. అదే క్షణంలో రాణి పై అంతస్తు కిటికీ నుంచి కిందపడి ప్రాణాలు వదిలింది. రాణి చనిపోవటంతో రాజుకు జీవితం శూన్యమనిపించింది. 100 మంది బిల్లులను అక్రమంగా చంపి పాపం చేసిన వాణ్ణి నేను కదా, ఇందుకు నా భార్య ఎందుకు శిక్ష పొందాలి? నేనే ముందు చనిపోయి ఉంటే ఆమె నాతో పాటు తప్పక ప్రాణాలు వదిలేది. అందుచేత ఆమెతో పాటు నేను కూడా మరణిస్తాను అని రాజు నిశ్చయించుకున్నాడు. ఆయన అధికారులందర్నీ పిలిచి, నేను ప్రాణత్యాగం చేసుకుంటున్నాను. నా కొడుకు యుక్త వయస్కుడయ్యేదాకా నా తమ్ముడి చేత రాజ్యపాలన చేయించండి అని ఆజ్ఞాపించి ఆత్మహత్య చేసుకున్నాడు. రాజకుమారుడు చూడటానికి అచ్చు తండ్రిలాగే ఉన్నప్పటికీ అతని తల్లి మనస్తత్వం అలవడింది. అతని మనసుకు నిలకడ ఉండేది కాదు.
అతని కోరికలు విడ్డూరంగా ఉండేవి. అతని చుట్టూ ఉండేవారు అతన్ని అర్థం చేసుకుని ఎంతో ఆదరంతో ఉండేవారు. ఆ కుర్రవాడు సాధ్యమైనంత వరకు ఎవరితోనూ ఎలాంటి సంబంధమూ పెట్టుకోకుండా ఏకాంతవాసిలాగా పెరిగాడు. తరచుగా అతను వేట నెపం మీద వేటగాళ్లతో అడవికి వెళ్లేవాడు. అక్కడ తన పరివారాన్ని మోసం చేసి తప్పించుకుని ఒంటరిగా కొండలు, అరణ్యాలు కలియ తిరిగేవాడు. అతని మనసు దేనికోసమో వెతుకుతున్నట్టు ఉండేది. కాని తనకేం కావాలో అతనికే తెలియదు. రాజకుమారుడు పెద్దవాడయ్యేదాకా అతని పినతండ్రి ఒక్క పొల్లు రాకుండా రాజ్యపాలన జరిపాడు. ఆయన రాజకుమారుడికి తగిన కన్యను వెతికి వివాహం చేద్దామని కూడా ప్రయత్నించాడు. కాని ఎవరూ కూడా తమ కుమార్తెను అతనికివ్వటానికి ఒప్పుకోలేదు. ఆ కుర్రవాడు శాపంతో పుట్టాడని పుకారు పడిపోయింది. ఈ పుకారు చాలా దూరం వ్యాపించటం వల్ల కడజాతి కన్యలు కూడా అతన్ని పెళ్లాడ నిరాకరించారు. అందుచేత అతను బ్రహ్మచారిగా ఉండే రాజ్యాభిషేకం చేయించుకున్నాడు. అతనికి బ్రహ్మచారి రాజు అన్న పేరు వచ్చింది. అతను ఒకసారి తన అలవాటు ప్రకారం వేటకని బయలుదేరి అడవిలో తన పరివారం నుంచి తప్పించుకొని ఒంటరిగా అరణ్యమంతా సంచరిస్తూ ఒక ఋషీశ్వరుడి ఆశ్రమంలో ప్రవేశించాడు. ఆ ఆశ్రమం ఆవరణలో ఒక చిన్న వినాయకుడి గుడి ఉన్నది. దాని చుట్టూ ఎత్తైన చెట్లు, వాటిని అల్లుకొని వనలతలు ఉన్నాయి. రాజు ఆ లతల మధ్యగా పాకి వెళ్లి చల్లని నీడలో పడుకొని నిద్రపోయాడు. ఎక్కడో మనుషులు మాట్లాడుతున్నట్టు వినిపించి అతను నిద్రలేచి ఎదురుగా చూసేసరికి ఒక లావణ్యవతి అయిన మునికన్య వినాయకుడికి మొక్కుతూ, దేవా, నాకు బ్రహ్మచారి రాజు భర్త అయ్యేలాగా అనుగ్రహించు అని ప్రార్థన చేస్తున్నది. అతను అమితాశ్చర్యం చెంది లతల చాటు నుంచి ఆ మునికన్య ఎదుటికి వచ్చి, నేనే బ్రహ్మచారి రాజును అన్నాడు. ఆమె ఆ ఆశ్రమంలో ఉండే ఋషీశ్వరుడి కుమార్తె, పేరు కువలయని. ఆమె అతన్ని తన వెంట తండ్రి వద్దకు తీసుకువెళ్ళింది. ఆయన వారిద్దరూ వివాహమాడటానికి అనుమతించి ఆశీర్వదించాడు. రాజు కువలయనిని తన వెంట తెచ్చుకుని ఆమెతో సుఖంగా జీవించసాగాడు. కువలయిని పతివ్రతలాగా నిష్కలంకమైన ఆనందం పొందింది. కాని రాజుకు మాత్రం మనసు అస్థిమితంగా ఉండటము, అస్పష్టమైన వాంఛలతో బాధపడటము ఉంటూ వచ్చింది. ఒకనాడు రాజు రాణి వనానికి వెళ్లారు. అక్కడ వారు నడుస్తూ ఉండగా వారికి ఒక సన్యాసి ఎదురు వచ్చాడు. దంపతులు ఆయనకు ప్రణామం చేయబోతూ ఉండగా ఆయన తన పాదాన్ని ఒక దర్భముల్లుపై వేశాడు. కాలిలో దర్భగుచ్చుకునేసరికి ఆ సన్యాసి పెద్దపెట్టున అరచి ఒంటికాలిపై గెంతి నోటికి వచ్చినట్టు శాపనార్థాలు ఉచ్చరించాడు. సన్యాసి అయినవాడు కొంచెమైనా మనోనిగ్రహం లేకుండా ఉండటం చూసి కువలయని గట్టిగా నవ్వేసింది. వెంటనే సన్యాసి తన కోపాన్ని ఆమె మీదకి మరల్చి, తొందరపడకు, నీవు ఏడ్చే రోజు ఎంతో దూరంలో లేదులే. ఎవరో చేసిన పాపం నిన్ను కట్టి కుడుపుతుంది, చూస్తూ ఉండు అన్నాడు. ఈ సంఘటన జరిగిన కొద్ది కాలానికే నగరానికి ఒక వింత మనిషి వచ్చాడు. వాడి మొహం పొడుగుగా గుర్రం మొహంలాగా ఉంది. వాడు వేణు ఊదుతూ వీధి వెంబడి వస్తుంటే ఆ గానం విన్నవారందరూ మతులు పోయి తమ్ము తాము మరిచి వెర్రివేషాలు వేయసాగారు.
ఇది చూసి నగరవాసులకు మండిపోయింది. వారు గుర్రం మొహం వాణ్ణి పట్టుకుని దుర్గకు బలి ఇవ్వటానికి తీసుకుపోసాగారు. ఈ వార్త రాజుకు తెలిసింది. ఆయన ఆ విచిత్ర వ్యక్తిని పిలిపించి వేణువు వాయించమన్నాడు. గుర్రం మొహం వాడు వాయించాడు. ఆ గానం వింటుంటే ఎల్లప్పుడూ చెదిరి ఉండే రాజుగారి మనసుకు స్థిమితం కలిగింది. ఆయన కళ్ల ముందు హంసలమయమైన మానస సరస్సు, దాని తీరాన ఒక శ్వేత సుందరి కనపడ్డాయి. ఆ దృశ్యం చూస్తుంటే రాజును ఎంతకాలమూ వేధించే అస్పష్టమైన కోరికకు ఒక రూపం వచ్చింది. అతనికి కావలసింది ప్రపంచంలో ఆ శ్వేతసుందరి తప్ప ఇంకేమీ లేదు. ఆయన ఆ శ్వేతసుందరిని తప్ప మిగతా ప్రపంచాన్ని, తన భార్య అయిన కువలయనిని కూడా మరిచిపోయాడు. రాజుగారికి మతిపోయిందన్నారు. ఆయన మానస సరస్సును చేరుకోవాలన్న కాంక్ష పుట్టిందని తెలుసుకుని ఆయన కోట దాటిపోకుండా భటులు అహోరాత్రాలు కాపలా కాశారు. అయినా ఒక రాత్రి రాజు అందరినీ ఏమరిచి కోట వెలువడి ఎటో బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక వెనక నుంచి కేక వినపడింది. ఆగండి, మీరు మానస సరస్సుకు పోతున్నారు, మీకు దారి చూపిస్తాను. రాజు ఆగి ఆ మనిషిని దగ్గరకు రానిచ్చాడు. ఆమె కువలయని. కాని ఆయన గుర్తించలేదు. తనకు దారి చెప్పే మనిషి దొరికినందుకు సంతోషించి ఆమెను వెంట పెట్టుకుని నడిచాడు. రోజులు గడిచిపోతున్నా వారింకా నడుస్తూనే ఉన్నారు. కువలయని నీరసించిపోతున్నది. నీ మూలంగా ఆలస్యమవుతున్నది, నాకు దారి చెప్పు, నేను ముందుకు వెళ్ళిపోతాను అన్నాడాయన ఆమెతో. మన దారులు వేరయ్యే చోట కాని చెప్పను అన్నదామె. ఆ చోటు కూడా వచ్చింది. నీరసంతోనూ ఆయాసంతోనూ ఆమె ఒక చెట్టు కింద పడిపోయి మరి కదలలేకపోయింది. ఇక మీ దారి మీది, నా దారి నాది. మానస సరస్సుకు ఎటు వెళ్లాలో నాకు తెలీదు. గొంతులో ఊపిరి ఉన్నంతవరకు మీ వెంట ఉండాలన్న కోరికతో మిమ్మల్ని మోసం చేశాను. నా పని అయిపోయింది అన్నది కువలయని. రాజుకు వెర్రి కోపం వచ్చింది. ఆవేశంలో ఆయన ఆమె పీక గట్టిగా పట్టుకుని ఊపాడు. ఆమె ప్రాణం విడిచింది. ఆమె ప్రాణం పోగానే రాజుకు పట్టిన ఉన్మాదం కాస్త దిగిపోయింది. ఆమె తన భార్య అని, తానామెను చంపానని తెలుసుకున్నాడు. ఆమె పైన పడి ఏడ్చాడు. ఆమె జుట్టు తన కంఠం చుట్టూ కట్టుకుని ఆమె శరీరాన్ని చేతులలో ఎత్తుకుని సమీపంలో ఉన్న మడుగులోకి దూకి ఆయన ప్రాణత్యాగం చేసుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, పెద్దరాజు కదా 100 మంది భిల్లులను చంపి పాపం చేశాడు. ఆ పాపం ఆయనను ఆయన భార్యను పీడించటమే కాక ఆయన కొడుకును, ఆయనతో ఎట్టి సంబంధము లేని కువలయనిని కూడా ఎందుకు సోకింది? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పాపం ఒక్క మనిషికే చెందదు. ఆ మనిషితోనూ ఆ పాపకార్యంతోనూ సంబంధం గల అందరినీ శిక్షిస్తుంది. కువలయనికి తన మామగారితో ఏమీ సంబంధం లేకపోయినప్పటికీ బ్రహ్మచారి రాజు నాకు భర్త కావాలి అని కోరుకున్నప్పుడే తన మామగారు చేసుకున్న పాపంలో పాలు పంచుకోవటానికి సిద్ధపడింది. ఒక ఇల్లు తగలబడితే దాపున ఉండే ఇళ్లన్నీ తగలబడతాయి. అలాగే పాపం కూడా ఒక వ్యక్తిని, ఒక కార్యాన్ని అంటిపెట్టుకుని ఉండదు.
అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.
చిత్రమైన చెట్టు. ఒకానొకప్పుడు ఉజ్జయిని నగరానికి రూపచంద్రుడు ప్రభువుగా ఉండేవాడు. ఆయనకు పాపం కన్ను కాలు కూడా లేకపోవటం చేత కూర్చున్న చోటు నుంచి కదలలేకపోయేవాడు. పైగా లోకంలో మంచి చెడ్డలు చూచి ఆనందించటానికి అవకాశమేమీ లేకపోయింది. ఇందుకు రాజు విరక్తి భావంతో నేను ఒక మహాపాపిని అనుకుంటూ నిస్పృహ చెంది ఊరుకున్నాడు. ఎలా ఉండగా ఒక రోజున నగరంలో ఒక చిత్రమైన వదంతి పుట్టింది. అది ఏమిటంటే, కోట బురుజు మీద రావి చెట్టు గాలి వీచినప్పుడల్లా ధ్వని వినిపిస్తున్నదని, ఆ ధ్వని మనిషి మాట్లాడినట్టే ఉన్నదని. ఈ వార్త తెలియగానే రాజు మంత్రికి కబురంపి తనకు ఆ చెట్టు కింద మకాం ఏర్పాటు చేయమన్నాడు. ఈ చెట్టు మాట్లాడటమేమిటో చిత్రం తెలుసుకోవాలని అక్కడనే కనిపెట్టుకు కూర్చున్నాడు రాజు. ఒక రాత్రివేళ గాలి వీచి ఎంతో కాలం నుంచి ఎగిరి ఉన్న ఒక స్నేహితుడు పలకరించినట్టుగా రూపచంద్రుని చెవిలో ఎవరో ఈ మాటలు చెప్పారు. ఓయి రాజా, నేను అగ్నిశర్మ అనే బ్రాహ్మణ్ణి. మహాపాపాలు చేసినందువల్ల నాకు ఈ చెట్టును ఆశ్రయించవలసిన గతి పట్టింది. ఇప్పుడైనా పుణ్యకార్యాలు చేయదలిచానంటే ఈ పాపాలు హరించిపోయి మామూలు జన్మ వస్తుంది. కనుక ఎన్ని కష్టాలైనా భరించి నీ శరీర బాధలు పోగొట్టదలచాను. ఇందుకు నేను మానవ రూపం తాల్చి కొంత ధనం చేత పట్టుకోవాలి. నా ప్రయాణానికి అవసరమైన సదుపాయాలు అమర్చితివంటే బయలుదేరిపోయి నీకు నయం చేయటానికి తగిన ఔషధం వెతికి తెస్తా. నా మాటల మీద నీకు నమ్మకం ఉంటే ధనం తెప్పించి ఈ చెట్టు త్వరలో పెట్టించు. ఈ మాటలు వినగానే రూపచంద్రుడు నిజంగా నా బాధలు పోగొట్టగలవాడికి ధనమే కాదు రాజ్యమైనా ఇచ్చివెద్దును అని మనసులో అనుకుని కొల్లలుగా ధనం తెప్పించి ఆ చెట్టు త్వరలో పెట్టించాడు. అప్పటి నుంచి రాజుకు ఆ చెట్టు ధ్వని చేయటం వినపడలేదు. దీనికి కారణం చెట్టు త్వరలోని ధనం తీసుకుని అగ్నిశర్మ బయలుదేరాడన్నమాట. అతను పోయి పోయి ఒక ఊరు ప్రవేశించేసరికి ఒకచోట స్త్రీ కళేబరం చుట్టూ అనేక మంది గుమికూడి ఉన్నారు. అక్కడనే ఒక అందమైన యువకుణ్ణి అలంకరిస్తూ మరికొంతమంది కూడి ఉన్నారు. ఈ హడావుడి అంతా ఏమిటి అంటూ అగ్నిశర్మ అక్కడి పెద్దలను అడిగేసరికి వాళ్ళు, అయ్యా, ఆ చనిపోయిన స్త్రీ ఈ యువకుని భార్య. భార్య పోతే భర్త ఆమెతో పాటు సహగమనం చేయాలి. ఇది మా దేశాచారం. అందుకనే అతన్ని ముస్తాబు చేస్తున్నాము అన్నారు. వాళ్ల మాటలకు శర్మ ఉగ్రుడై, ఏడిచినట్టే ఉంది మీ ఆచారము మీరును. ఇది చాలా దురంతం. దీనిని ఏ శాస్త్రము ఒప్పదు. భార్య పోతే మగవాడు మళ్లీ పెళ్లి చేసుకుని సుఖంగా సంసారం చేసుకోవచ్చునే.
ప్రతి దేశంలోనూ తెలివిమంతులందరూ ఇదే పని చేస్తారు అని బోధించేసరికి వాళ్ళు తమ అజ్ఞానానికి సిగ్గుపడి కళ్ళు తెరిచారు. శర్మ వెళ్ళి వెళ్ళి మరి ఒక పట్టణం చేరుకున్నాడు. అదేమో కాని అక్కడి ప్రజలందరూ బెంగతో భయంతో విచారగ్రస్తులై ముఖాలు దించుకొని ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఒక్కరూ బదులు చెప్పలేదు. చివరకు శర్మ ఒక వృద్ధుణ్ణి పట్టు విడవక అడిగేసరికి, అబ్బాయి, 10 రోజులాయే భయంకరమైన వింత జంతువు ఒకటి వచ్చి గ్రామస్తులను కబళించుకుపోతున్నది. దానికి 8 కాళ్ళు 8 చేతులున్ను, ఏనుగు తల కంటే పెద్ద తలకాయ, తలపైన 2 వాడి కొమ్ములు, ఒక్కటే కన్ను, అది నుదుటి మధ్య ఉంటుంది. ఈ జంతువు నోరు తెరిచి మంటలు గ్రక్కుతుంది అనేటంతలో బుసలు కొడుతూ పెద్ద జూంకారం వినిపించేపటికీ ఎక్కడి వాళ్ళు అక్కడనే పారిపోజొచ్చారు. వెంటనే అగ్నిశర్మ, ఓయి అబ్బాయిలు, ఆగండి ఆగండి, చప్పున పోయి ఒక నిలువుటద్దం సంపాదించుకురండి అన్నాడు. అలానే వారు ఎక్కడినో ఒక పెద్ద అద్దం తీసుకురాగా దానిని ఆ జంతువు వచ్చే దారిలో ఒక రాతికి గట్టిగా అమర్చి బిగించాడు. మరికొంతసేపటికల్లా రయ్యమంటూ ఆ జంతువు వచ్చేసి కొంతమందిని చంపివేసింది. తిరిగి పోబోతుండగా దానికి అద్దం కనపడింది. తన వంటిదే మరి ఒక జంతువు తనకు పోటీగా వచ్చిందనుకుని అద్దంలో కనపడే ప్రతిబింబం మీదకి ఎగబడింది. దెబ్బతో అద్దం పిప్పి పిప్పి అయిపోయింది. అయినా ఆ జంతువు ఆవేశంతో అలా అద్దాన్ని ఢీకొంటూనే ఉండేటప్పటికీ గాజు పెంకులన్నీ దాని ఒంటి నిండా గుచ్చుకొని నెత్తురు మండలమైంది. ఆ అదునులో గ్రామస్తులు దాన్ని పొడిచి ఎలానైతేనేం ఆ దుష్ట జంతువును హతమార్చారు. ఈ విధంగా అగ్నిశర్మ ధర్మమా అని ఆ నగరం మొత్తానికే గొప్ప అరిష్టం తప్పింది. అప్పుడు ఆ పట్నవాసులు శర్మను వారి ఊరిలో ఉండిపొమ్మని బతిమాలారు. కాని అతను, నేనొక గొప్ప రాచకార్యం మీద బయలుదేరాను కనుక క్షణమైనా నిలవటానికి వీలులేదు అంటూ వివరాలన్నీ చెప్పే వరకు వారు ఇక్కడికి 4 ఆమడల దూరంలో జీవవనం అనే ఒక వనమున్నది. అందులో యక్షులు గంధర్వులు విహరిస్తూ ఉంటారు. వారికి దయ పుట్టించే దివ్యమైనటువంటి ఔషధాలు ఇవ్వగలరు. అవి సేవించిన వాళ్లకు శరీర బాధలేమీ ఉండనే ఉండవు అని చెబుతూ అతనికి జయం కలగాలని దేవుణ్ణి 1000 విధాలా వేడుకున్నారు. అగ్నిశర్మ వారికి కృతజ్ఞత తెలుపుతూ మళ్లీ బయలుదేరి ఈశాన దిక్కున 4 ఆమడలకు వెళ్ళగా రమణీయమైన రకరకాల వృక్షాలు తుప్పలు కనపడినాయి. అక్కడ దారి కనపడక తుప్పలు ఛేదించుకొని దారి చేసుకుపోవలసి వచ్చింది. ఆ అరణ్యం పోను పోను దట్టమైన పులులు, తోడేళ్లు, ఎలుగులు మొదలైన వన్యమృగాలు ఎదురుపడినాయి. వేల కొద్దీ లక్షల కొద్దీ తేళ్లు, పాములు అడుగడుక్కి అడ్డు తగలజొచ్చినాయి. వీటికి వేటికి లెక్కచేయక అగ్నిశర్మ సాహసంతో ముందుకు సాగిపోయాడు.
కొంత దూరంలో అతి ఆకర్షణీయమైనటువంటి ఒక ఉద్యానవనం కనిపించింది. అందులోంచి పువ్వులన్నీ హాయిగొలిపే సుగంధాలను విరజిమ్ముతున్నాయి. అగ్నిశర్మ ఆ సౌందర్యానికి తన్మయుడై అలానే కూర్చుండిపోయాడు. ఇంతలో చీకటి పడింది. చీకటి పడిన కొద్దీ ఆ అరణ్యము, ఉద్యానవనము వింత కాంతులతో మెరిసిపోసాగినాయి. ఆ చెట్ల ఆకులలోనూ పువ్వులలోనూ ఏదో అపూర్వమైన శక్తి ఉన్నట్టు శర్మ గ్రహించాడు. ఎందువలనంటే ఆ గాలి తగలగానే అతనికి మార్గాయాసం తీరిపోయి జవము జీవము పూరించింది. పైగా అక్కడ ఎంతసేపున్నా ఆకలి దప్పుల బాధ లేకపోయింది. అర్ధరాత్రి అయ్యేటప్పటికీ వెనుక పక్క నుంచి ఎవరు నీవు, ఇక్కడికి ఎందుకొచ్చావు అంటూ ప్రశ్నలు వినిపించినాయి. అగ్నిశర్మ వెనుతిరిగి చూడగా 10 మంది గంధర్వులు కనపడ్డారు. ధైర్యంతో నిలబడి వారికి తన కథ అంతా వినిపించాడు శర్మ. ఇది దేవతలు విహరించే జీవవనం అని తెలియదా? మా ఆజ్ఞ లేకుండా ఇక్కడ కాలు పెట్టినందుకు నిన్ను శిక్షించాలి అంటూ వారు అతనిని తాళ్లతో బంధింపబోయారు. వాళ్ళు అతన్ని బాధిస్తుండగా మరి ఒక గంధర్వుడొచ్చి, ఈ గలాబా ఏంటి అని అడుగుతూ అగ్నిశర్మ వైపు పరికించి చూశాడు. చూస్తూనే ఆ కొత్తగా వచ్చిన గంధర్వుడు శర్మను ప్రేమతో చేరతీసుకుని, ఓయి నీవేనటయ్యా శర్మ, మహానుభావ అని ఎంతగానో ఆదరించాడు. తక్కిన గంధర్వులు నివ్వెరపోయి, నీకు మానవునితో స్నేహం ఎట్లా కలిసింది అని అడిగేసరికి, ఒకప్పుడు నేను శాపవశం చేత భూలోకమందు సర్పరూపంలో పుట్టవలసి వచ్చింది. ఆ రూపంలో నన్ను ఒక శత్రువు చంపబోగా ఆ దారిన వస్తున్న ఈ శర్మ నన్ను శత్రుబారి నుండి రక్షించి పుణ్యం కట్టుకున్నాడు. ఇతని ఉపకారం వల్లనే నాకు శాప విముక్తి కలిగింది అని చెప్పగా వారందరూ అగ్నిశర్మకు బ్రహ్మరథం పట్టారు. శర్మ తను వచ్చిన పని చెప్పగానే ఆ గంధర్వ కుమారుడు అగ్నిశర్మను ప్రేమతో ఆదరించి ఆకులతో తయారైన ఒక దొప్ప తెచ్చి ఇచ్చి తెల్లవారగట్ట పువ్వుల మీద నుంచి రాలే మంచు బిందువులను పోగు చేయమన్నాడు. శర్మ అలానే చేసి మంచుబొట్లు తీసుకురాగా శర్మ, మా జీవవనంలోని మంచుబొట్లు మంచి మనస్సు గల ఎవరు సేవించినా సమస్తమైన శరీర బాధలు క్షణంలో నయమైపోతాయి. ఎవరికైనా పనిచేస్తాయి, కాని కృతజ్ఞులకు మాట తప్పిన వారికి మాత్రం పనిచేయవు సుమా అన్నాడు. సంతోషంతో శర్మ ఉజ్జయినికి చేరుకుని రూపచంద్రునికి కొన్ని మంచుబొట్లు ఇచ్చాడు. వాటి మహిమ వల్ల తక్షణమే రాజుకు కన్ను కాలు వచ్చి మళ్లీ జన్మ ఎత్తినట్టుగా సంతోషించి హాయిగా ఉన్నాడు. అప్పుడు శర్మ, రాజా, నా బహుమతి మాట ఏమిటి అనేసరికి రూపచంద్రుడు ఏమీ ఎరుగని వానిలాగా దిక్కులు చూడనారంభించాడు. అప్పుడు అగ్నిశర్మ, ఓయి రాజా, ధనమే కాదు రాజ్యమంతా ఇచ్చివేద్దును అని నీవు మనసులో అనుకోలేదా? మన మనసులో మాట కనిపెట్టగల వాళ్ళు లేరనుకున్నావు కాబోలు. ఏమైతేనేమి, నీకోసం అనేక కష్టాలు పడి ఈ మంచు బిందువులు తెచ్చి నిన్ను బాగుచేశాను. కాని బాగుపడే యోగ్యత నీలో లేనప్పుడు నేనేం చేసేది?
ఇంతటితో నాకు శాప విముక్తి అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. మరి కనపడలేదు. మాట తప్పినందువల్ల రాజు మళ్లీ యథాస్థితికి వచ్చేసి ఎప్పటిలాగా బాధచొచ్చాడు. శర్మ వెళ్ళిపోయినప్పటి నుంచి కోటబురుజు మీద ఉండే రావి చెట్టు మళ్లీ ఎన్నడూ మాట్లాడినట్టు మాత్రం ప్రజలు చెప్పుకోలేదు.